జయ శ్రీరామ్. శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. రామాయ రామభద్రాయ రామచంద్రాయ వేధసే రఘునాథాయ నాథాయ సీతాయ పతయే నమః. వాల్మీకి రామాయణం శ్రీ పుల్లల శ్రీరామచంద్రుడు గారు తెలుగు చేసినది అరణ్యకాండం ఇరవై ఆరవ సర్గలో ఉన్నాం. శ్రీరాముడు దూషణ సహితులైన పద్నాలుగు వేల మంది రాక్షసులను చంపుట. మహాబాహువైన ఆ దూషణుడు తన సైన్యం అంతా సంహరించబట్ట చూసి భయంకరమైన వేగం కలవారు, యుద్ధంలో వెనకకు మరలని వారు అయిన ఐదు వేల మంది రాక్షసులను శ్రీరామునితో యుద్ధము చేయుడని ఆజ్ఞాపించాను. ఆ రాక్షసులందరూ శ్రీరాముణ్ణి చుట్టుముట్టి అతనిపై శూలములు, పట్టిసములు, ఖడ్గములు, శిలలు, వృక్షములు, బాణములు అవిచ్ఛిన్నముగా కురిపించిరి. ధర్మాత్ముడైన ఆ శ్రీరాముడు ప్రాణములను హరించే గొప్పదైన ఆ వృక్షవర్షమును, శిలావర్షమును తీక్షణములైన బాణములతో కొట్టెను. వృషభము వాన కురుచున్నప్పుడు కళ్ళు మూసుకొని దానిని స్వీకరించినట్లు శ్రీరాముడు ఆ ఆయుధ వర్షమును స్వీకరించి ఆ సమస్త రాక్షసుల సంహార నిమిత్తము గొప్ప క్రోధమును కనబరచెను. శ్రీరాముడు క్రోధావేశముతో నిండి తేజస్సుతో మండుచున్నట్లు కనబడుచు ఆ దూషణుణ్ణి అతని సైన్యమును నలువైపులా బాణములతో నింపెను. అది చూసి సేనాపతి శత్రువులను హింసించువాడు అయిన దూషణుడు క్రుద్ధుడై వజ్రాయుధముల వంటి బాణములతో ఆ శ్రీరాముని కప్పివేశెను. రాముడు చాలా కోపించి అర్ధచంద్ర బాణముతో ఆ దూషణుని గొప్ప ధనస్సును ఛేదించి నాలుగు బాణములతో నాలుగు గుర్రములను చంపెను. తీక్ష్ణములైన శరముల చేత అశ్వములను చంపి అర్ధచంద్ర బాణము చేత సారథి శిరస్సు ఛేదించి మూడు బాణములతో ఆ దూషణుని కొట్టెను. ఆ విధముగా ఆ దూషణుని ధనస్సు విరిగిపోయెను. అశ్వములను సారథిని రాముడు చంపివేయుటచే రథము లేకుండా పోయెను. అప్పుడు ఆ దూషణుడు శ్రీరామునిపై ప్రయోగించుటకై పర్వత శిఖరము వంటి చాలా భయంకరమైన పరిఘను గ్రహించెను. దాని చుట్టూ బంగారు పట్టీలు, అంతటా ఇనప మేకులు ఉండెను. దేవతల సైన్యమును కూడా అనేక పర్యాయములు మర్దించిన ఆ పరిఘకు శత్రువుల వస దట్టముగా అంటి ఉండెను. వజ్రముతోనూ పిడుగుతోనూ సమానమైన స్పర్శగల ఆ పరిఘ పూర్వము శత్రువుల గోపురములను బద్దలు కొట్టెను. క్రూరమైన పనులు చేయు ఆ రాక్షసుడు దూషణుడు యుద్ధములో మహాసర్పము వలె ఉన్న ఆ పరిఘను తీసుకొని శ్రీరాముని మీదకు దుమికెను. శ్రీరాముడు తన మీదకు వచ్చుచున్న ఆ దూషణుని హస్తాలంకార సహితములైన రెండు భుజములను రెండు బాణములతో ఛేదించెను. రణాగ్రమునందు ఆ దూషణుని హస్తములు ఛేదించి వేయగానే పెద్ద ఆకారము గల ఆ పరిఘ క్రిందకు జారి ఇంద్రధ్వజము వలె అతని ఎదుట పడెను. భుజములు రెండూ నేలపై పడిపోగా ఆ దూషణుడు దంతములు విరిగిపోయిన మంచి పౌరుషము గల మహాగజము వలె నేలపై పడిపోయెను. యుద్ధములో నిహతుడై నేలపై పడిపోయిన ఆ దూషణుణ్ణి చూసి సకల భూతములు కూడా బాగు బాగు అని శ్రీరాముణ్ణి ప్రశంసించిరి. ఇంతలో మహాకపాలుడు, స్థూలాక్షుడు, మహాబలశాలి అయిన ప్రమాధి అను ముగ్గురు సేనానాయకులు కలిసి చావు మూడుటిచే శ్రీరాముని మీదకు వెళ్ళిరి. మహాకపాలుడు పెద్ద శూలమును పైకెత్తి వెళ్ళెను. స్థూలాక్షుడు పట్టిసమును, ప్రమాధి గండ్రగొడ్డలిని పట్టుకొని వెళ్ళిరి. శ్రీరాముడు శీఘ్రముగా వచ్చి మీద పడుతున్న ఆ రాక్షసులను తీక్షణమైన అగ్రములతో వాడిగా ఉన్న బాణములను ప్రయోగించి అతిథులను స్వీకరించినట్లు స్వీకరించెను. శ్రీరాముడు ఉత్తమమైన బాణములు ప్రయోగించి మహాకపాలుని శిరస్సు ఛేదించెను. అనేక బాణములచే ప్రమాధిని వధించెను. రాముని బాణములు తగిలి పడిన ప్రమాధి అనేక కొమ్మలతో కూడిన మహావృక్షము వలె నేలకూలెను. శ్రీరాముడు స్థూలాక్షుని కళ్లను తీక్ష్ణములైన బాణములతో నింపెను. కోపించిన వాడై ఐదు వేల బాణములు ప్రయోగించి దూషణుని ఐదు వేల మంది అనుచరులను క్షణకాలములో యమలోకమునకు పంపెను. దూషణుడు అతని అనుచరులు మరణించుట చూచి ఖరుడు కోపించి మహాబలము గల సేనానాయకులను ఇట్లు ఆజ్ఞాపించెను. దూషణుడు అతని అనుచరులు కూడా యుద్ధములో మరణించినారు. సకల రాక్షసులారా, మీరు పెద్ద సైన్యముతో వెళ్ళి యుద్ధము చేసి అనేక విధములైన ఆకారముల్లో ఉన్న ఆయుధములను ప్రయోగించి దుష్ట మానవుడైన శ్రీరాముని చంపివేయుడు. ఖరుడు ఈ విధముగా పలికి కోపముతో రాముని వైపే పరిగెత్తెను. సేనగామి పృథుగ్రీవుడు, యజ్ఞశత్రువు, విహంగముడు, దుర్జయుడు, కరవీరాక్షుడు, పరుషుడు, కాలకార్ముకుడు, మేఘమాలి, మహామాలి, సర్పాస్యుడు, రుధిరాశనుడు అను మహాపరాక్రమవంతులైన పన్నెండుగురు సేనానాయకులు సైన్యములతో కూడి ఉత్తమములైన బాణములు ప్రయోగించుచు శ్రీరాముని ఎదిరించిరి. తేజశాలి అయిన ఆ శ్రీరాముడు అగ్నితో సమానములు, బంగారము చేతను వజ్రముల చేతను అలంకరించబడినవైన బాణముల చేత మిగిలిన సైన్యమును సంహరించెను. ధూమముతో కూడిన అగ్నుల వలె బంగారు పొన్నులతో ఉన్న ఆ బాణములు మహావృక్షములను వజ్రాయుధములు పడగొట్టినట్లు ఆ రాక్షసులను చంపివేసినవి. శ్రీరాముడు ఆ రణరంగములో నూరుగురు రాక్షసులను నూరు కర్ణి బాణముల చేత, వెయ్యి మంది రాక్షసులను వెయ్యి బాణముల చేత సంహరించెను. ఆ బాణములు రాక్షసుల కవచములను ఆభరణములను బ్రద్దలు కొట్టెను. వాళ్ళ ధనుస్సులను తెగగొట్టి బ్రద్దలు కొట్టెను. ఈ విధముగా ఆ రాక్షసులు రక్తముతో నిండిన దేహములతో నేల మీద పడిపోయిరి. విడిపోయిన జుట్టుతోనూ రక్తం చేత తడిసిన శరీరముతోనూ యుద్ధములో పడిపోయిన ఆ రాక్షసులు కుశలు మహావేది చుట్టూ కప్పినట్లు భూమిని కప్పివేసిరి. రాక్షసులనందరినీ చంపివేయగా వాళ్ళ మాంసములు రక్తము అనే బురదతో నిండి చాలా భయంకరముగా ఉన్న ఆ వనము క్షణకాలములో నరకము వలె అయ్యెను. ఏ వాహనము లేని మానవుడైన ఒక్క శ్రీరాముడు ఈ విధముగా భయంకరమైన కర్మగల పదునాలుగు వేల మంది రాక్షసులను చంపివేశాను. ఆ మొత్తము సేన అంతలోనూ మహారథుడైన ఖరుడు, త్రిశిరస్సు అను రాక్షసుడు మిగిలిరి. అందరూ మరణించగా మిగిలిన వారు ఆ నిశాచరులు ఇద్దరు మాత్రమే. ఆ ఇద్దరూ తప్ప మిగిలిన మహాబలవంతులు, భయంకరులు, నశింప శక్యము కాని వాళ్ళు అయిన రాక్షసులందరినీ శ్రీరాముడు యుద్ధరంగమందు హతమార్చెను. మహాయుద్ధములో మహాబలశాలి అయిన శ్రీరాముడు భయంకరమైన బలము గల రాక్షస సైన్యమును అంతయో చంపివేయట చూచి ఖరుడు పెద్ద రథమును అధిరోహించి వజ్రాయుధము ధరించిన దేవేంద్రుని వలె భయంకరుడై శ్రీరాముని మీదకు వెళ్ళాను. శ్రీమద్ రామాయణమునందలి అరణ్యకాండలోని ఇరవై ఆరవ సర్గము సమాప్తము. స్వస్తి ప్రజాభ్య పరిపాలయంతాం న్యాయేన మార్గేణ మహిమహేషాః. గోబ్రాహ్మణేభ్యః శుభమస్తు నిత్యం. లోకా సమస్తా సుఖినో భవంతు. సర్వం శ్రీరామార్పణమస్తు. జయ శ్రీరామ్.